శ్రావణ మాసం మొదటి సోమవారం సందర్భంగా VEMULAWADA RAJANN క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. శ్రావణ తొలి సోమవారం కావడంతో ఉదయం నుంచే భక్తులు క్యూ లైన్ లో వేచి ఉన్నారు. స్వామివారి దర్శనం కోసం 4 గంటల సమయం పడుతుంది. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి క్యూ లైన్ లో బారులు తీరారు. స్వామివారికి తలనీలాలు సమర్పించి పుష్కరణలో స్నానాలు ఆచరించి స్వామివారికి కోడి మొక్కులు చెల్లించి స్వామివారిని దర్శించుకుని తరించారు. భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయంలో భక్తులచే నిర్మించే ఆర్థిక సేవలను రద్దు చేసి భక్తులకు లఘు దర్శనానికి అనుమతిస్తున్నారు. అనుబంధ ఆలయాలు సైతం భక్తులతో రద్దీగా మారింది.